రాజకీయాల్లో ఎప్పుడు మనసు ఎప్పుడైనా మారొచ్చు. ఈరోజున్న బంధం రేపు బలహీనం కావచ్చు. ఈరోజు బలహీనంగా ఉన్న బంధం రేపు చాలా బలంగా తయారు కావచ్చు. రాజకీయాల్లో భేద అభిప్రాయాలను పక్కన పెడితే అవసరం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ అవసరం, ఆ కొత్త సన్నివేశం ఎప్పుడు ఎక్కడ వీలవుతుంది అనే దాన్ని బట్టి రాజకీయాల్లో చేర్పులు, మార్పులు, స్నేహం, విడిపోవడం లాంటివి జరుగుతుంటాయి. అయితే andhra pradesh రాజకీయాల్లో ఇప్పుడు ఒక కొత్త సన్నివేశం ఆవిష్కృతమవ్వబోతుందా? ఎన్నికల్లో ఘన విజయం సాధించి అధికారంలోకి వచ్చిన andhra pradesh మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu తెలుగుదేశం పార్టీకి అధినేత వహిస్తూ కూటమిలో కూడా పాలు పంచుకున్నారు. chandrababu, pawankalyan అలాగే బీజేపీ కూటమి ఇప్పుడు అధికారంలో కొనసాగుతుంది. andhra pradeshలో గడిచిన 17 నెలలుగా కూడా పరిపాలన చేస్తూ వెళ్తున్నారు. అయితే తాజాగా ఇప్పుడు వాస్తవ పాలనలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? ముఖ్యంగా chandrababu Naidu అలాగే pawankalyan మధ్య తలెత్తుతున్న చిన్న చిన్న విభేదాలు ఇవే పెను దుమారంగా మారే సవాళ్ళుగా మారే అవకాశం స్పష్టంగా కనబడుతుందా అంటే అవును అనే సమాధానం వస్తుంది. ఇప్పటి వరకు సంకీర్ణ ప్రభుత్వం అనుభవం ఉన్నప్పటికీ chandrababuకే ఎప్పుడూ డామినేటింగ్ రోల్ ఉండేది. అంటే ప్రతి నిర్ణయంలో తన నిర్ణయమే ఫైనల్ రోల్ పోషించేది. అయితే యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, నేషనల్ ఫ్రంట్ కావచ్చు, ఎన్డీఏ వరకు కూడా ఆయన చెప్పిందే వినాల్సింది అన్న పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఈసారి కథ మొత్తం అడ్డం తిరిగింది. pawankalyan కూడా డైరెక్ట్గా మాట్లాడే స్వభావం కలిగిన నాయకుడు కావడం, ఆయన తన పార్టీకి దక్కాల్సిన గౌరవం విషయంలో కావచ్చు, ఆయన తన పార్టీకి దక్కాల్సిన పదవుల వాటా విషయంలో కావచ్చు, రాజీ పడే వ్యక్తి కాదనే విషయం ఇప్పుడిప్పుడే మెల్లిమెల్లిగా బయటపడుతుంది. pawankalyan ప్రెషర్ కూడా మెల్లిమెల్లిగా పెంచుతూ పోతున్నట్టు తెలుస్తుంది. అన్నీ కూడా chandrababu తల ఊపమంటే తల ఊపుతూ పోతున్నారులే అనుకుంటే మాత్రం పొరపాటే. pawankalyan తన రాజకీయ లబ్ధి కోసం ఆలోచిస్తున్నారా లేదా అన్నది పక్కన పెడితే కొన్ని కొన్ని సందర్భంలో chandrababuతో జతగట్టి మరో 15 ఏళ్ళు అని ఒకసారి అంటున్నాడు, మరో 20 ఏళ్ళు అని మరోసారి అంటున్నాడు. సరే, నీ ప్రేమ నీ బుద్ధున్నరాలు పక్కకుండు పర్వాలేదు, కానీ ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజలకు చెప్పింది చేయలేనప్పుడు, ప్రజలకు ఏమీ మీరు రుజువు చేయలేనప్పుడు అధికారం మీకు దక్కే అవకాశం ఉండదు. అందులో లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా రాజులాగా పరిపాలన ఉండాలి తప్ప, పేదలకు అండగా ఉండాలి తప్ప పేదలే వచ్చి అసహనం గురయ్యే అవకాశాలు ఇచ్చే పరిస్థితి ఉండదు. అయితే pawankalyan తన అభిప్రాయాన్ని బలంగా చెప్పేవాడు. ఇది chandrababuకు ఫస్ట్ టైం నిజమైన సంకీర్ణ ధర్మం అని అనుభవించే పరిస్థితిని తెచ్చింది. ఎందుకయ్యా అంటే మనకు గతంలో తిరుమల ఘటన ఇటీవల మనం చూసుకున్నాం. కొద్ది రోజుల క్రితం తిరుమలలో దారుణమైన ఘటన జరిగింది. తొక్కిసలాటలో ప్రజలు మరణించినప్పుడు పవన్ తన మీడియా ముందుకు వచ్చి గట్టిగా హర్షించారు, ఏంటిది అని అరిచారు. రాజ్యసభ స్థానాల పంపకం విషయంలో, మంత్రుల పదవుల పంపిణీ, ఈ మూడు సందర్భాల్లో pawankalyan తన అభిప్రాయాన్ని బలంగా చెప్పేశారు. ఇది chandrababuకు మింగుడు పడ్డం లేదు. పవన్ గారు మాట్లాడుతూ జవాబుదారీతనం వహించాలి అనే డిమాండ్ చేయడం తాను మాత్రమే కాదు తన పార్టీ కూడా సమాన భాగస్వామ్యంగా అంటే కూటమిలో జనసేన పార్టీ కూడా ఉంది అనే ఆలోచన ఖచ్చితంగా చేయాలి అనేది కరెక్ట్గా తనకి ఇచ్చారు. అయితే ఇలాంటి సన్నివేశం ఎవరికి ప్లస్ అవుతుందంటే మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికే చాలా పెద్ద ప్లస్ అవుతుంది. ఎందుకంటే ప్రజల ముందుకు jagan చెప్పే పాయింట్ వేగంగా వెళ్తుంది, వేగంగా నమ్మే పరిస్థితి ఉంటుంది. ప్రజలకు jagan మధ్య ఉన్న ఓ గొప్ప కనెక్షన్ మరింత బలపడుతుంది ఈ కూటమి చేస్తున్న ఈ తప్పుల వల్ల, అలాగే కూటమి విభేదాల వల్ల, అలాగే కూటమి చిన్న చిన్న విభేదాలే అనుకుంటున్న రాబోయే కాలంలో పెద్ద సవాళ్ళుగా మారే ఈ అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇవన్నీ వెరసి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ప్లస్ అయ్యేందుకు ఛాన్స్ కనబడుతున్నాయి. వాళ్ళ ఒకరితో ఒకరు తగేసుకుంటున్నారు, వాళ్లకు ఒకరికొకరికి పడటం లేదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం అసలు ఏం పని చేయటం లేదు అనేది ఇప్పటికే బలమంగా విమర్శలు చేస్తున్నారు. ఈ విమర్శలకు తగ్గ ఆధారాలు, వాస్తవకత ఉంది కాబట్టే వాళ్ళ విమర్శలు చేస్తున్నారు. అది ప్రజల్లో కూడా బాగా వెళ్తుంది. కేడర్ స్థాయిలో కూడా టీడీపీ జనసేన కూటమి అంత బలమైంది కాదని, ఎప్పుడైనా విడిపోవచ్చునన్న మాట ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అన్నారు. jagan పార్టీ ప్రజల్లో ప్రచారం కూడా ఇదే చేస్తుంది. ఇది భవిష్యత్ ఓటర్ల మైండ్ సెట్లో పెను మార్పులు తెచ్చే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే chandrababu పవన్ జతగట్టి ప్రయాణం అనేది అంత ఈజీ ప్రయాణం కాదు. ఎన్నో ఒడిదొడుకులు వస్తుంటాయి. స్థానిక సంస్థలు ఎన్నికలు ఇంకా రాబోతున్నాయి రాబోయే కాలంలో. ఇలా ప్రతి అడుగులో ఇబ్బందులు వస్తుంటాయి. ఈ ఇబ్బందులను ఎలా ఎదుర్కొంటారన్నదే పెను సవాల్. ఎక్కడ ఏ ఇబ్బందిని ఎలా ఎదుర్కోవాలన్నది కూడా మనం ముందుగా ఊహించినట్టుండదు. పరిపాలనలో ఒక వైపున పరిపాలనలో అట్టర్ ఫ్లాప్ అవుతూ, మరోవైపు కేడర్లో సైతం గ్యాప్ పెంచుకుంటూ పోతే మాత్రం ఇది jaganకే చాలా అద్భుత యోగంగా, అద్భుత ప్లస్గా మారుతుంది. ఇక కూటమిలో సమన్వయం లేకపోతే నిర్ణయాలు ఆలస్యం అవుతాయి, అమలు అవ్వడంలో చాలా వేగం తగ్గుతుంది. jagan ఒక అవకాశంగా తీసుకుని మా కాలంలో వేగంగా పని జరిగేది, ఇప్పుడు పనే జరగడం లేదు, చిన్న చిన్న పనులకు కూడా ఆఫీసుల చుట్టూ తిరిగే పరిస్థితి ఉందనేది హైలైట్ చేస్తూ పోతుంటారు. ఎందుకంటే ఒక ప్రతి అడుగులో ఇటు chandrababuకు సంబంధించి ఒక పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు మరో సైడు, అలాగే బీజేపీ మరో సైడు, ముగ్గురికి ముగ్గురు మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు ట్రగ్ ఆఫ్ వార్ ప్రతి గ్రామంలో జరుగుతున్నప్పుడు, తెర వెనకాల గోతులు ఎవరికి వాళ్ళు తవ్వుకుంటున్నప్పుడు నిజంగా ఒక సామాన్యుడికి ఏదైనా పని కావాలన్నా, ఏదైనా పని చేసి పెట్టాలన్నా ప్రభుత్వం ఎలా చేసి పెడుతుంది? ఎందుకంటే వీళ్ళు లేరు, వాళ్ళు లేరు, ఆ పార్టీ వాళ్ళు వీళ్ళ మీద, ఈ పార్టీ వాళ్ళు వాళ్ళ మీద నిందలు ఆరోపణలు చేసుకోవడానికే టైం పోతుంది కదా. ఇక అలాగే pawankalyan chandrababu image competition కూడా ఇప్పుడు ఒక ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పొచ్చు. andhra pradesh ప్రజలే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇతర దేశం నుంచి కూడా చాలామంది గమనిస్తున్నారు pawankalyan chandrababu image competition. అసలు ఎవరు పెద్ద నాయకుడు, ఎవరు ప్రజలతో ఎక్కువ సాన్నిహిత్యంగా కలిగి ఉంటున్నారు అనే కాంపిటీషన్ సాగితే jagan మాత్రం నేనే ఒక్కడిని, వాళ్ళ మాదిరిగా గుంపులు కట్టి వచ్చేవాడిని కాదు, నేను సింగిల్గానే నిలబడ్డా అన్నాడు. గెలిచినప్పుడు సింగిలే, ఈరోజు ఓడినా సింగిలే, ఎప్పుడూ సింగిలే అని jagan బలంగా తన కాంపిటీషన్ లేకుండా తాను సులభంగా ఒక గొప్ప స్థాయిని క్రియేట్ చేసుకోగలిగే సామర్థ్యం jaganకు వీళ్ళు చేస్తున్న తప్పుల వల్ల వస్తుంది. మొత్తానికి ఇటు chandrababu పవన్ మధ్య మొదలవుతున్న ఈ చిగురి చిగురి కొట్లాటలు చివరికి భవిష్యత్తులో తెగిపోయేదానికి దాకా తీసుకుపోయే పరిస్థితి వస్తుంది అనడంలో సందేహమే లేదు. కూటమిలో కలిసి నడవకపోతే ప్రజల నమ్మకం క్రమంగా తగ్గిపోతుంది కనుక jagan మాత్రం ఇదే తన బలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళిద్దరిని భవిష్యత్తులో ఏరి పారేసేందుకు jagan సైతం తన పాదయాత్రలు కావచ్చు, గ్రామాల్లో విజిట్ కావచ్చు, జిల్లాల పర్యటనలు కావచ్చు, అన్యాయం జరిగిన ప్రతి ఇంటికి వెళ్ళి పరామర్శించే కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలతో మరికొద్ది రోజుల్లో ఊపందుకుంటుంది. పార్టీ బలంగా తయారవుతుంది. అన్యాయం చేసిన వాడిని తాట తీసే కార్యక్రమాలు కూడా మొదలవుతాయి అనడంలో సందేహం లేదు. ఏదేమైనప్పటికీ కూడా బంధం ఎప్పటికీ ఇంత స్ట్రాంగ్గా ఉండదు. ఖచ్చితంగా పవన్ chandrababuల మధ్య జరిగే ఈ చినిపి చినిపి గొడవలు, సంకీర్ణంలో వచ్చే ట్విస్టులు jaganకు అద్భుత లాభం చేకూరుస్తాయి అనేది అయితే క్లియర్గా అర్థమవుతుంది.